హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను వేసే ముగ్గు ఐదు చుక్కలతోటి చాలా సింపుల్ ముగ్గు, చాలా ఈజీగా త్వరగా వేసేయచ్చు. శుక్రవారం రోజు ఈ ముగ్గు వాకిట్లో వేస్తే కలగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చిన్న చిన్న ప్లేసెస్లో కూడా సింపుల్గా వేసేయచ్చు, ఎవరైనా అట్లాగే ఈజీగా వేసేయచ్చండి ఈ ముగ్గుని. ఒకసారి వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. ముగ్గుతో పాటు ముగ్గు చుట్టూ వేసే బోర్డర్స్ని కూడా వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే బోర్డర్స్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ముగ్గు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching ma inti mundu muggu.